ఈరోజు మన LIC సంస్థలో రిటైర్మెంట్స్ బాగా పెరిగిపోయినాయి. దాని గురించి ఆ, త్వరగా చర్య తీసుకొని రిక్రూట్మెంట్ క్లాస్ త్రీ ఫోర్ క్యాడర్లలో, అలాగే మా యూనియన్ని చాలా కాలంగా రికగ్నిషన్ లేకుండా ఉండడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కోవడానికి ఇబ్బందిగా ఉంది. దయచేసి ఆ రికగ్నిషన్ని, ఈ రెండింటిని త్వరలో పూర్తి చేస్తారని చెప్పేసి ఆశాభావంతో మేము ఈ సమ్మెకు దిగడం జరిగింది. లేకపోతే సమ్మెని ఇంకా ఉధృతం చేయడం జరుగుతుంది అని ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము తెలియజేయడం జరుగుతుంది సార్.
జిందాబాద్. Into class three, class four comrades, we demand. We demand, we demand. Outsourcing we oppose. We oppose, we oppose. Outsourcing we oppose. We oppose, we oppose. Yeah, yeah, long live. Long live, long live. L I C unity long live. Long live, long live. L I C unity long live. Long live, long live. Working class unity long live. Long live, long live. Working class unity long live. Long live, long live. Awaz.